హ్మ్. హ్మ్. ఆ!
అందరూ సైలెంట్లో పెట్టండి, లేకపోతే ఆపేసేయండి. మధ్య మధ్యలో మీరు మొన్నట
డిస్టర్బెన్స్ అయింది మాటలకి.
అందరు సైలెంట్గా ఆపేయండి, స్విచ్ ఆపేయండి.
నా సాక్షి ప్రసాద్
అన్నాడు ఈనాడు సురేష్ నెంబర్ ఉందా? చెయ్యమ్మ హుసేను.
కొట్టు ఒకసారి.
ఆఫీస్ వర్క్లో ఉన్నాడేమో.
ఆఫీస్ వర్క్ నువ్వు చేసినప్పుడు నాతో మాట్లాడుతున్నాడు.
స్విచ్
ఇమ్రాను ప్రవీణ్కి చెప్పలేదా?
ఎక్కడున్నాడమ్మా సీన్ ఎక్కడా?
ప్రవీణ్కి
సరే ఓకే.
సాయి.
నిన్న పిఠాపురం జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో మన మాజీ మంత్రి, మాజీ వైఎస్ఆర్సీపీ నాయకులైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అక్కడ ఏకరువు పెట్టిన అంశాల గురించి మీకు కొన్ని నిజాలు చెబుదామని. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అసలు వెంకటేశ్వర స్వామికి, పిఠాపురం అమ్మవారికి మహత్యం ఉందని నమ్ముతున్నాడో లేదో మాకు అర్థం కావట్లేదు. కానీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా వాళ్ళ పేర్లు చెప్పి అబద్ధాలు చెప్పటం చాలా ఘోరమైన తప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎవరికన్నా అసూయతోటో కీడు కోరతారేమో కానీ కీడు కోరతారేమో కానీ మేము ఆయన్ని కీడు కోరట్లా. ఎందుకంటే ఆయన దేవుడి మీద ప్రమాణాలు చేసి నేను అవినీతి చేయలేదని అంటాం, అమ్మవారి సాక్షిగా మళ్ళీ అక్కడికి పోయి, ఇక్కడ వాళ్ళకి అందరికీ తెలుసు అనుకో ఆయన ఒట్లన్నీ అందరికీ అర్థమవుతాయి, అక్కడికి పోయి అమ్మవారి సాక్షిగా అని చెప్పి ఆ గద్గద స్వరంతో ఊగిపోతా మా నాయకుడిని ఎట్ట గెలుస్తాడో చూస్తానంటాం. జగన్మోహన్ రెడ్డి గారిని గెలుపుని నీలో గెలుపోవటముల్ని నిర్దేశించే శక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఉందా? ఉంది, అది ఆయన అర్థం చేసుకోవాలి. తర్వాత చాలా సందర్భాల్లో మేము పార్టీలో అందరికీ తెలుసు, పార్టీలో ఉన్న నాయకుడి పట్ల ఎందుకులే తక్కువగా చేయటం అనే ఉద్దేశంతో కలిసి తిరిగి గబక్కన మాట్లాడకూడదనే మొహమాటంతో మాట్లాడకపోతుంటే ఆయన అబద్ధాలు కను కొనసాగుతూనే ఉన్నాయి. ఆయన రాజశేఖర రెడ్డి గారికి నా బంధువుని, ఆయన పెట్టిన భిక్ష అంటున్నాడు. రాజశేఖర రెడ్డి గారికి మీకు మధ్య ఇంకేమీ లేదా? రాజశేఖర రెడ్డి గారు మీకు ఏ విధంగా బంధువు అయ్యాడు? వైవి సుబ్బారెడ్డి గారి చెల్లెల్ని మీరు చేసుకున్నందువల్ల బంధువు అయ్యాడు. వైవి సుబ్బారెడ్డి గారు నీకు టికెట్ ఇప్పించడానికి ఎంతమంది కాళ్ళు గడ్డాలు పట్టుకొని ఉంటాడు? అది ఆయనకు తెలుసు. ఆయన బయటికి చెప్పలేక ఎవరు ఆత్మీయులేని మా బట్టలు కొంతమంది చెప్తుంటారు. ఎంతమందిని ఆయన బతిలాడుకుంటే ongole లాంటి టికెట్ నీ దాకా వచ్చింది. వాళ్ళు మాకు వచ్చే అవకాశాలు కూడా వద్దు, మా చెల్లెల్ని ఇచ్చాం, బాధపడుతున్నాడు బాధపడుతున్నాడు ఏదో ఇక నువ్వు పెట్టే బ్లాక్మెయిలింగ్ అంతా వాళ్ళు లొంగి రాజశేఖర రెడ్డి గారిని ఆయన పర్సనల్గా బతిలాడుకొని ఇంకా ఆ రోజు జిల్లా నాయకులందరినీ, మాగుంట కుటుంబాలని వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేసుకొని టికెట్ ఇప్పించుకుంటే రాజకీయాల్లోకి మీరు రావటం జరిగింది. తర్వాత త్యాగం చేశానని ఆయనకు ఆయన క్లెయిమ్ చేస్తూ ఉన్నాడు పార్టీలో. మంత్రి పదవిని తృణప్రాయంగా త్యాగం చేశాను జగన్ గారి కోసం అని. అమాయక జనానికి చెప్తే నమ్ముతారో కానీ జగన్ గారికి తెలీదా నువ్వు త్యాగం చేసింది లేనిది? రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఇద్దరే వ్యక్తులు రాజీనామా చేసింది పార్టీకి. ఒకటి కొండా సురేఖ, రెండు పిల్లి సుభాష్ చంద్రబోస్. మీరు రోషి గారి ముఖ్యమంత్రికి ఉన్నంతకాలం మీరు మంత్రిగా కొనసాగారు. తరువాత మంత్రివర్గం మారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకునేటప్పుడు కొత్త క్యాబినెట్ని ఎన్నుకుంటారు. ఆయన నీ సామర్థ్యం పట్ల నమ్మకం లేక నిన్ను క్యాబినెట్లోకి తీసుకోలే. రెండు నెలలు నువ్వు వెయిట్ చేసావు మంత్రివర్గంలో స్థానం దొరుకుద్దేమోనని. ఓదార్పు యాత్రకు కూడా మీరు మొహం చాటేశారు. ఇక ఎట్లాగూ మంత్రి పదవి రాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా వెనకబడతామని చెప్పి అప్పుడు మీరు పార్టీలోకి వచ్చి తిరుగుతా జగన్మోహన్ రెడ్డి గారి కోసం త్యాగం చేశానని చెప్పటం పెద్ద అబద్ధం. ఇవన్నీ నిజం చెప్తా నిజాలు చెప్తా అంటే నిజం చెప్పేవాడు ఎవరు? నేను నిజాలే చెప్తున్నాను చెప్పడు. అమ్మవారి సాక్షిగా అయ్యవారి సాక్షిగా అని ఎవరు చెప్పరు. బిడ్డల సాక్షిగా మనవాళ్ళ సాక్షిగా అని ఎవరు ఎందుకు? అసలు నీ క్రెడిబిలిటీ ఉంటే నువ్వు చెప్పే మాట జనంలో వింటారు కదా. కొడుకు మీద ఒట్టేసుకోవటం, మనవడి మీద ఒట్టేసుకోవటం, ఆఖరికి వాళ్ళ ఒట్లు సరిపోవని సాక్షాత్ వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి నేను అవినీతి చేయలేదంటాం. మీ నాన్నగారు ఆస్తులు కొణిజేడులో ఒక ఎకరం కూడా అమ్మినట్టు మేము ఆ గ్రామంలో కనుక్కుంటే చెప్పలా. ఒక ఎకరం కూడా అమ్మినట్టు ఎవరు కొణిజేడు గ్రామస్తులు చెప్పట్లా.
మరి మీ నాన్నగారు ఆస్తులు అమ్మి రాజకీయాలు చేస్తే అసలు నువ్వు చేసిన రాజకీయాలకి మీ నాన్నగారు ఆస్తి ఎన్నిసార్లు అమ్మాలి? ఇన్నిసార్లు ఐదు సార్లు ఎలక్షన్ చేసావు. మీ విలాసాలకి స్పెషల్ ఫ్లైట్లు పెట్టుకొని రష్యా పోయి పేకాటాడే శక్తి నీకు వచ్చిందా మీ నాన్నగారు ఆస్తితోటి? గోవాలో, శ్రీలంకలో క్లబ్బుల్లో మీరు ఆడే కోట్ల రూపాయల ఆటలకి మీ నాన్నగారు ఆస్తి ఒకరోజు సరిపోద్దా? మీరే చెప్పారు కదా నా క్యాసినోకి వెళ్తానని, పేకాట ఆడతానని, ఇంకా చాలా విలాసాలకు నేను లగ్జరీగా ఉంటానని మీ మాటల్లో మీరే చెప్పారు. సౌమ్యుడిని అనుకుంటారంటాడు. మీరు సౌమ్యుడని మీకు మీరు సర్టిఫికేట్ రాసుకుంటే ఎట్ట వాసు గారు? ఈ ప్రక ఈ ONGOLEలో ఎవరి జోలికి రాని బ్రాహ్మణుల జోలికి, నోరులేని వైశ్యుల జోలికి, వాళ్ళ ఆస్తుల జోలికి, వాళ్ళ మాన ప్రాణాల జోలికి వెళ్తేనే కదా వాళ్ళందరి శాపం తగిలి మీకు ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. ఇది మీరు తెచ్చుకున్నదే కదా. ఈ జిల్లాలో ఎంతమందిని ఉన్నది పన్నెండు సీట్లు, పన్నెండు సీట్లకి ఎంతమంది అభ్యర్థులు మీరు ప్రోత్సహించేవాళ్ళు? ఇది అందరికీ తెలుసు కదా, అనుభవించిన వాళ్ళందరికీ. ఒక్కో నియోజకవర్గంలో ఐదు నుంచి పది మంది అభ్యర్థుల్ని ప్రోత్సహించి గ్రూపులు పెట్టి వాళ్ళ దగ్గర మీరు ఏమేమి ప్రలోభాలు ప్రలోభాలకు లొంగారో అన్నీ డీటెయిల్గా మీరు చెప్తా ఉన్నారు కదా జగన్ గారి గురించి. అది చెప్తే వాళ్ళందరూ చెప్పాలని ఎదురు చూస్తున్నారు పాపం. ఇప్పుడు దాకా కలిసి తిరిగాం, అందరం కలిసి తిరిగాం, మాట్లాడటం ఎందుకని ఒక సంస్కారంతో నాయకులందరూ నీతోటి మాట్లాడని ఎందుకులే అని వదిలేసి కూర్చుంటే మీరు అధినాయకుడి మీదే మాట్లాడి ఆయన గెలుపునే మీరు ఆయన గెలుపోవటం వల్ల మీరు శాసిస్తానన్నప్పుడు ఇక మాట్లాడటం తప్పదు. తర్వాత మీరు ఇక రాజకీయ నాయకుల జీవితాలతోటి ఆడుకోవటం కాకుండా భూములు మన హయాంలో ఈ ONGOLEలో సిట్ వేస్తే ఆ సిట్టుని మీరు ప్రయత్నం చేయలేదా ఆపడానికి? ఆ సిట్టు ముందుకెక్కడికి వెళ్తుందోనని ఎస్పీ గారిని బలవంతం చేసి ఎన్నికల టైంలో ఆ ఎస్పీ గారిని మార్చింది మీరు కాదా? నోరు లేని వాళ్ళ ఆస్తులు మీ చుట్టూ ఉన్నోళ్ళు ఇన్వాల్వ్ అయ్యారని వాళ్ళ ఆస్తుల్లో జోక్యం చేసుకున్నారని మీ మీద ఒత్తిళ్ళు వస్తే మీ ప్రమేయ మీ దాకా వస్తే ఏమన్నో ఎందుకో మీరు కంగారు పడలేదా? తర్వాత ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని బూతులు తిడతా, అదే జన సైనికుల మీద, అదే తెలుగుదేశం కూటమి నాయకుల మీద మీరు కేసులు పెట్టి వాళ్ళందరినీ హరాజ్ చేసి ఈ ఈ ONGOLEలో ఇప్పుడు వాళ్ళ కాడికి పోయి వాటాలు అడుగుతారే, పవన్ కళ్యాణ్ మీకు వాటాలు ఇవ్వాలా? మీరు ఏం పార్టీకి పనిచేశారని వాళ్ళ పార్టీకి పోయి మీకు వాళ్ళు వాటాలు ఇవ్వాలా? ఆడ నవ్వుకుంటున్నారు మీరు మాట్లాడుతుంటే. స్టేజ్ మీద కూర్చున్న జన సైనికులు అందరూ, ఆ వీర మహిళలు వాళ్ళందరూ నవ్వుకోవటం మీకు అర్థం కావట్లేదా వాసు గారు? మీకు వయసు పెరుగుతుంది, మిమ్మల్ని అనాలన్నా మాకు సంస్కారం అడ్డం వస్తూ ఉంది. అందరం కలిసి తిరిగాం. ఈ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో, వైవి సుబ్బారెడ్డి గారి బంధుత్వంతో మీరు ఎదిగి వేల కోట్ల సామ్రాజ్యాన్ని మీరు స్థిర సృష్టించుకొని, మీ వియంకుడు ఊరు మీ బినామే కదా. మీరు వందల ఎకరాలు బినామీల పేరుతో గ్రానైట్ లీజులు, వందల ఎకరాలు క్వార్జ్ లీజులు, వేల కోట్ల సామ్రాజ్యం అందరికీ తెలుసు. ఎంక్వైరీ చేయమని అందరి మీద ఎంక్వైరీ ఎందుకు? మీ మీద ఎంక్వైరీ వేస్తారనే కదా మీరు పార్టీ మారింది. మీ మీద ఎంక్వైరీ ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు నీ మీద ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎంక్వైరీలు అడుగుతాడని కదా మీరు పార్టీ మారింది. మీరు మొదటి నుంచి కోవర్ట్గా తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నారని దానికి ఉదాహరణ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎమ్మెల్యేలందరినీ తెలుగుదేశం వైపు మరల్చలేదా? అంటే రెండు ప్రయోజనాలు దాంట్లో. పోతల రామారావు, గొట్టిపాటిరావు సీనియర్లుగా ఉన్నారు కాబట్టి రేపు భవిష్యత్తులో ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఎక్కడ మంత్రి పదవులు ఇస్తాడోనని వాళ్ళను తొయ్యటం. రెండు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నేను మీకు శత్రువుని కాదు అని నమ్మబలుక్కోవటం. తర్వాత వైవి సుబ్బారెడ్డి గారిని ఒక బూచిగా చూపించి నాకు ఆయనతో గిట్టట్లేదు, పొసకట్లేదు, నేను బాధపడుతున్నాను అని. అసలు ఎన్నాళ్ళు ఈ డ్రామాలు? అధికారం ఉంటేనే మనిషా? పోయిన ఐదేళ్లలో అపోజిషన్లో ఉన్నప్పుడు, పోయిన గవ తెలుగుదేశం ప్రభుత్వంలో నాలుగేళ్లు మీరు అసలు రాలా. చివరి సంవత్సరం ఎన్నికలు వస్తాయి అనగా బాధ్యత అడిగి తీసుకొని ఒక సంవత్సరం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గాలిలో గెలిచారు. మళ్ళీ ఇప్పుడు ఓడిపోయింది, మళ్ళీ వెళ్ళిపోయారు ఏదో వంక పెట్టి. అంటే ఒక రాజకీయ నాయకుడు కష్టమైన నష్టమైన నువ్వు నమ్ముకున్న సిద్ధాంతాన్ని బట్టి ఉండాలా. నువ్వు మీరు రాజకీయ నాయకులు కాదు కాబట్టి మీరు అధికారం ఉంటే చలాయించటం, అధికారం లేకపోతే పలాయన వాదం, పలాయనం చెందటం, ఇది మీకు మంచిది కాదు. మీ అంత మాత్రం పోళ్ళు మీరు అధికారం లేకపోతే పారిపోయి మీరు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి యోధుడిని నేను ఓడిస్తానంటాం, ఎట్ట గెలుస్తాడో చూస్తానంటాం అనేది చాలా మీకు మించిన మాటలుగా నేను అంటూ సెలవు తీసుకుంటున్నాను.
పురం మీటింగ్లో మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు YCP అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన ఎట్ట గెలుస్తాడో చూస్తాను అనే అనేటువంటి మాటలు మాట్లాడటం అనేది అసలు యావత్ వైసీపీ కాకుండా తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా బాధపడ్డారు. ఆ బాధతోటి ఈరోజు నేను దాని మీద మాట్లాడటానికి రావడం జరిగింది. ఈరోజు ఈ జిల్లాలో ప్రతి జిల్లా ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఓడిపోవడానికి ప్రధాన కారణం ఎవరంటే బాలినేని గారు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో రెండు గ్రూపులు చేస్తాడు. మా దగ్గర కూడా మాకు ఇన్ఛార్జ్ ఇస్తారు, నేను నన్ను ఎట్ట లేపాలని చెప్పని కొంతమంది వ్యక్తుల్ని లేపుతూ ఉంటాడు. ఈ విధంగా పార్టీని బాగా చెడగొట్టింది ఆయన. ఆయన పార్టీని చెడగొట్టి ఈరోజు అసలు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి భిక్ష పెట్టాడు. నేను ఆయన్ని ఇంతకుముందే చెప్పాను, నేను మీరు పార్టీ మారితే మీ పొజిషన్ అంతా కూడా ఇట్టుండదండి, మీరు మీ మంత్రి అయినా కూడా ఏదన్నా ఇచ్చినా కూడా ఇట్టుండదు. నిన్న చూసాం మేము రెండు వందల యాభై మందిలో ఎక్కడ వెనక్కి కూర్చొని ఉన్నాడు. అదే ప్రకాశం జిల్లాకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు పక్కన ఉన్నా కూడా చేయబట్టుకొని లాగి పక్కన తీసుకెళ్ళి అంత ప్రాముఖ్యం బాలినేని వాసు గారికి ఇచ్చేవాళ్ళు. వాస్తవానికి అందరం కలిసి తిరిగాము, అందరం బాగున్నాము. ఇందాక రవి గారు చెప్పినట్టు ఒకరినొకరు మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఆయన రెచ్చిపోయి అసలు జగన్మోహన్ రెడ్డి గారినే ఎట్ట గెలుస్తాడో చూద్దాం అనేటప్పటికీ చాలా బాధేసింది. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం మనం, ఈరోజు ప్రశాంతంగా ఉన్నారు వైసీపీ నాయకులు, ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వెళ్ళినప్పుడల్లా అన్నం తీసుకోండి అని చెప్పని వాళ్ళకి పక్కన కేఎన్ఆర్కి వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసుకునేవాళ్ళు కాదు. తీరా నేను ఒకరోజు మూడు సార్లు చెప్పాడు సీఎం గారు, మీరేం తీసుకోవట్లేదని చెప్పని అడిగితే పోయి వాసు గారిని అడగండి, వాసు గారు ఆపుతున్నారని చెప్పేవాళ్ళు. అంటే ఆ సీఎం గారిని ఆయన తెలియకుండా సీఎం గారిని కలిసి బాధలు నియోజకవర్గ సమస్యలు చెప్పుకోవటానికి కూడా మాకు స్వేచ్ఛ ఉండేది కాదు. ఈరోజు నేను ఈ తొమ్మిది నెలల్లో దాదాపు ఒక పదిసార్లు కలిసి ఉంటాను జగన్మోహన్ రెడ్డి గారిని. వ్యక్తిగతంగా వెళ్ళి నేను కలిసి అంతా కూడా చెప్పడం, ఏం అన్నా బాగా పలకరించడం, మాట్లాడటం అంతా కూడా అడగటం జరుగుతుంది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఆయన ఎంతసేపటికి నేను బాగొట్టుకున్నాను పోగొట్టుకున్నాను అని చెప్తాడు. అసలు ఏం పోగొట్టుకున్నాడు అర్థం కావట్లేదు. ఆయనే పోగొట్టుకుంటే ఇక నాకు ఆయన ఆయనకేమన్నా ఒక వృత్తి ఉందా, లేకపోతే ఒక వ్యాపారం ఉందా, వ్యవసాయం ఉందా? ఏముండదు. ఆయన వృత్తి రాజకీయం, రాజకీయంలో సంపాదించుకున్నాడు. ఎంతసేపటికి నేను పోగొట్టుకున్నానంటే ఏం పోగొట్టుకున్నాడో అర్థం కావట్లా. అందరూ తెలుసు, అసలు ప్రతి ఒక్క మనిషికి తెలుసు. ఈరోజు అనేది అంటున్నాడు, నేను నెట్ట గెలుస్తాడు చూస్తానని చెప్పి చెప్పని. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు అటు టీడీపీకి కానీ, అటు జనసేనకు కానీ, బీజేపీకి కానీ వీళ్ళందరికీ లేనటువంటి ఓట్ బ్యాంకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఈరోజు నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కేవలం ఏంటంటే వాళ్ళంతా ఫ్రంట్ కట్టి ఇష్టం వచ్చినట్టు చేయటం వల్ల ఈరోజు చిన్న చిన్న పొరపాట్ల వల్ల పార్టీ ఓడిపోయింది. కానీ జనాదరణ జగన్ గారికి ఎప్పుడూ ఉంది. ఎందుకంటే ఇలాంటి సంక్షేమ పథకాలు ఈ భారతదేశంలో ఏ ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా పెట్టలేదు. నేను కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆకర్షించడానికి ప్రధాన కారణం ఏంటంటే విద్యా వైద్యం. ఈరోజు చూస్తున్నారు మీరు, పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఆయన పాపం అంత కష్టపడి తీసుకొస్తే మాకు వద్దని చెప్పి రాసి ఇచ్చి పంపించారు. ఏమండి, గవ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు చదువుకునేది ఎవరు? పేద ప్రజలు. ఏం పేద ప్రజలు డాక్టర్లు అవటానికి లేదా? ఇప్పుడు ఆయన ఏంది మొత్తం అమ్మేసుకుంటాడు, ఇప్పుడు ఆల్రెడీ చెప్పేసుకుని ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు ముఖ్యంగా బాలినేని గారు కానీ, అంతకుముందు ఇంకొక ఆయన, ఆయన గడ్డం ఆయన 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 చూడండి, ఆయనకి అసలు విపరీతమైన ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు విజయసాయిరెడ్డి గారికి.
విజయసాయిరెడ్డి.
ఆయన సెకండ్ నెంబర్ టూ పొజిషన్ అనుకునేవాళ్ళు. అలాంటి వ్యక్తి నాకు బాధ వేసింది. ఏం బాధ వేసిందో మరి మొన్న చుండూరావు గారు అన్నట్టు ఆయన సీఎం సీట్ ఆయనకి ఇవ్వాలేమో మరి నాకు అర్థం కావట్లా. ఆయన ఇంతవరకు ఎక్కడ గెలవలేదు, ఆ ప్రజానాయకుడేం కాదు. ఆ ఎంపీ సీటు కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. మరి వీళ్ళు, నేను చెప్పేది ఏంటంటే, అప్పుడు దాకా అంతలా పొగిడి మాట్లాడి ప్రతిపక్ష పార్టీలను విపరీతంగా చండాలంగా తిట్టి ఒక్క రోజులోనే పక్కొచ్చి మొత్తం యాంటీగా మాట్లాడుతూ మాట్లాడడం అనేది అసలు కరెక్ట్ కాదు. అది వాళ్ళ క్యారెక్టర్ ప్రజలు గమనిస్తూ ఉంటారు. ప్రజలకు తెలీదా? ఇంతకుముందు ప్ర ప్రజాక్షేత్రంలో గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రతిపక్ష ఉన్నటువంటి నాయకుల్ని ఏ విధంగా తిట్టారు, కులాల ఏ వ్యక్తికి ఎట్ట తిట్టారు, ఏం చేశారు? విజయసాయి రెడ్డి గారు అయితే అంత అంత దారుణంగా తిట్టారు. ఆయన ఇప్పుడు వచ్చేసి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి మీద లేనిపోని మాట్లాడుతున్నాడు. నిన్న వెళ్ళి ఆయన వైస్ ప్రెసిడెంట్ గారిని అక్కడ హైదరాబాదు అక్కడ ఎయిర్పోర్ట్లో వెళ్ళి కలుస్తున్నాడు. అంటే ఎన్ని ప్రజలు చూ చూడరనుకుంటున్నారు వీళ్ళు. కాబట్టి ఇప్పుడైనా మేము చెప్పేది ఏంటంటే వాసు గారికి కానీ వీళ్ళందరికి కూడా, మీరు వచ్చిన తర్వాత ఏదో పవన్ కళ్యాణ్ కోసమో లేకపోతే వాళ్ళ కోసమో లేదా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి గందరగోళం చేస్తే వీళ్ళకేదో ఇస్తారని చెప్పి అనుకోబాకండి. మీరేమన్నారు, అసలు నేను ఎమ్మెల్సీ తీసుకొని మంత్రిని అయితేనే ONGOLE వస్తానని చెప్పి చెప్పన్నారు. ఇక ఆ ప్రకారంగా అయితే మీరు ONGOLE రారు, ఇంకా హైదరాబాద్లోనే ఉంటారు నాకు తెలిసి.
కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఏదైనా కూడా ఏదైనా కూడా ఏంటంటే ప్రజలు గమనిస్తుంటారండి.
అదే అదే బెస్ట్.
ప్రజలు మీరేదో గుడ్డోళ్ళు అనుకోబాకండి. ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు, ప్రతి ఒక్కరిని గమనిస్తుంటారు. ఇప్పుడు ఇంకోటి కూడా ఉంది, ఇప్పుడు ఏదో కోట్లు కోట్లు సంపాదిస్తారు, అడేం తినలేడు బా వెళ్ళి, అన్ని జబ్బులే ఉంటాయి. వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళు వీళ్ళ వీళ్ళు చేసిన పనులలో కూడా నాశనం అయిపోతారు. కాబట్టి మీరంతా కూడా గమనించుకొని అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం మీరు ఏదైనా అంటే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని చెప్పని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.